అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారం స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులు. ఈరోజు మనము ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే అష్టైశ్వర్యాలను, సకల సంపదలను, ఆయురారోగ్యాలను ప్రసాదించేటువంటి శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వారము శుక్రవారము అని మనకు పెద్దలు పురాణాల్లో చెప్పారు కదా. ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనమీద, మన కుటుంబ సభ్యుల మీద ఉండాలంటే శుక్రవారం రోజు మనము తప్పకుండా కొన్ని పనులను చేసి తీరాలి. పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు అని మనకు తాళపత్ర నిధిలోను ఋషులు తెలియపరిచి ఉన్నారు. కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ శుక్రవారం రోజు ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి శుక్రవారం రోజు ప్రాత కాలంలోనే అంటే సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ముగ్గు పెట్టుకుని చక్కగా స్నానం చేయాలి. ప్రతినిత్యము కూడా సూర్యోదయాన్ని కంటే ముందే ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా యోగ ధ్యానము, సూర్య నమస్కారము చేసుకోవాలి. మామూలు రోజుల్లో కొంచెం ఆలస్యంగా లేచినా పర్వాలేదు, కాని ఈ శుక్రవారం రోజు కుటుంబ సభ్యులందరూ కూడా సూర్యుడు ఉదయించడానికి అంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు ఉడుచుకొని తుడుచుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము. ఏ ఇల్లు అయితే శుభ్రంగా కళకళలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా శుక్రవారం రోజు పొరపాటున కూడా చినిగినటువంటి వస్త్రాలని ధరించకూడదు. స్త్రీలే కాదు పురుషులు కూడా శుక్రవారం రోజు చిరిగినటువంటి వస్త్రాలను ధరించకూడదు. చినిగిన వస్త్రాలని ధరిస్తే ఏమవుతుంది అంటే చనిపోయినటువంటి వస్త్రాలు దరిద్ర దేవతకు ప్రీతిపాత్రమైనవి. కాబట్టి శుక్రవారం రోజు శుభ్రంగా ఉన్నటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి. కుదిరితే తెల్లని వస్త్రాలుగాని ఎరుపు రంగు వస్త్రాలనిగాని ధరించాలి. లక్ష్మీదేవికి తెల్లని వస్త్రాలున్నా ఎరుపు రంగు వస్త్రాలన్నా చాలా ప్రీతిపాత్రం. కాబట్టి శుక్రవారం రోజు లక్ష్మీనారాయణ పూజించాలి. చాలామంది శుక్రవారం రోజు ఇంట్లో కలసం పెట్టుకుని చక్కగా లక్ష్మీదేవిని మాత్రం ఆరాధన చేస్తారు. శుక్రవారం రోజు లక్ష్మీనారాయణ నిద్దర్ని ఆరాధన చేయాలి. లేకపోతే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవిని మాత్రం మనం శుక్రవారం పూజించి ఆరాధిస్తే ఆవిడ సంతోషపడదండి. ఆవిడతో పాటు ఆవిడ భర్తను కూడా మనం పూజించాలి. లక్ష్మీదేవి హృదయములో ఎప్పుడూ శ్రీమన్నారాయణ ఉంటాడు. నారాయణుడి హృదయంలో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది. వాళ్ళిద్దరిని కలిపే పూజించాలి. అప్పుడు లక్ష్మీనారాయణ అనుగ్రహము మనమీద, మన కుటుంబ సభ్యుల మీద పరిపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి క్షీరాన్నము నివేదన చేయాలి. అంటే పాలు పాయసం నివేదన చేయాలి. లేకపోతే దద్దోజనం నివేదన చేయడం చాలా మంచిది. లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టమండి. లక్ష్మీనారాయణను ఒకేసారి ఆరాధించడం చాలా మంచిది. దానితోపాటు మరువము, దవనము ఇవంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరువం, దవనం, సుగంధ ద్రవ్యాలు అంటే ఆవిడకి చాలా ఇష్టం. కాబట్టి సింపుల్ లక్ష్మీదేవిని అర్చించడం, పూజించడము చాలా మంచిది. అదేవిధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడుతుంది, వరాల జల్లులు కురిపిస్తుంది. కుంకుమార్చన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఓం ప్రకృతియే నమః, ఓం వికృతియే నమః, ఓం విద్యాయే నమః ఒక్కొక్క నామానికి కాస్త కాస్త కుంకుమను అమ్మవారికి సమర్పించి ఆ కుంకుమను ఒక డబ్బాలో భద్రపరుచుకుని మనం ప్రతినిత్యము వాడుకోవచ్చును. ముఖ్యంగా శుక్రవారం రోజు జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్య స్వామి మనకు అందించినటువంటి కనకధార స్తోత్రాన్ని తప్పకుండా చదవాలి. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని కూడా చదువుకోవాలి. శుక్రవారం రోజు మనము డబ్బులు ఎవరికీ ఇవ్వకూడదు. డబ్బులు, బంగారు, మన ఇంట్లో ఉన్నటువంటి వస్త్రాలను ఎవరికీ ఇవ్వకూడదు. అంటే ఎవరైనా కష్టకాలంలో ఉన్నప్పుడు, అంటే మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, హాస్పిటల్లో ఉంటారు కదా ప్రాణాపాయ స్థితిలో, అప్పుడు కావాలంటే మనము డబ్బు సహాయం చేయవచ్చు. శుక్రవారం రోజు గురువుగారు డబ్బులు ఇవ్వద్దు అన్నారు కాబట్టి మీరు చచ్చిపోయినా సరే మా ఇంట్లో నుండి మేము డబ్బులు ఇవ్వము అని మొండితనం చేయకూడదు. ఒకరు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకొనవచ్చును. కాని పెద్ద లెక్కలో డబ్బు అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా లేకపోతే ఏదైనా రిజిస్టర్ చేసుకోవాలన్న మనం శుక్రవారం రోజు ఇంట్లో నుండి లక్ష్మీదేవిని పంపించడం అంత మంచిది కాదు. శుక్రవారం రోజు స్నేహితుల, బంధువులు ఎవరైనా వచ్చి వదినా, నీ బంగారు నగలు ఉంటే ఇవ్వు, నేను ధరించి పెళ్లికి వెళ్ళివచ్చి మళ్లీ నీ నగలు నీకు ఇస్తానంటే శుక్రవారం రోజు పొరపాటున కూడా బంగారు నగలను స్త్రీలు అంటే సువాసనలు ధరించేటువంటి గాజులు, ఈ బంగారు నగల్ని వేరే వాళ్లకి ఇవ్వకూడదు అని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా శుక్రవారం రోజు ఇంట్లో భార్య భర్తలు గొడవ పడకూడదు. స్త్రీలు కన్నీళ్లు కార్చినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది. ఈ ఇంట్లో ఉండే గృహలక్ష్మి కన్నీళ్లు కారుస్తుంది. నేను ఇక్కడ ఉంటే నేను ఏడవలేము అని లక్ష్మీదేవి వెళ్లిపోతుంది. పొరపాటున కూడా శుక్రవారం రోజు భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకోవడం, గొడవలు పడడం, దెబ్బలాడడం చేయకూడదు. ముఖ్యంగా చిన్నపిల్లల్ని శుక్రవారం రోజు కొట్టకూడదు. ఆవిడ సంతాన లక్ష్మి. చిన్నపిల్లలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి చిన్నపిల్లల్ని శుక్రవారం రోజు కొట్టకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంకాలం వేళలో ఇంటి ముందర కూర్చుని తల దూకోవడం, గోరు కత్తిరించడం చేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు స్త్రీలైనా పురుషులైన వెంట్రుకలు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం ఎటువంటి పరిస్థితిలోనూ చేయకూడదు. సాయంకాలం వేళలో అస్సలు చేయకూడదు. సాయంకాలం వేళలో సూర్యాస్తమయం సమయానికంటే ముందే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. కొంతమంది శుక్రవారం సాయంకాలము 5:30 తర్వాత ఇల్లు చెత్త ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంకాలం 5 గంటల తర్వాత ఇంట్లో కూర్చుని భోజనం తినకూడదు. అంటే చాలామంది ఆఫీసుల నుండి వచ్చిన తక్షణము సాయంకాలము నిత్య పూజ చేయకుండా బాగా ఆకలిగా ఉందని ఇంట్లో చక్కగా ఉంటే దాన్ని పెట్టుకుని తినేస్తూ ఉంటారు. పొరపాటున కూడా సాయంకాలం వేళలో అన్నము భుజించడం కాని అదేవిధంగా భార్య భర్తలు సంగమించడం గాని చేయకూడదు. సాయంకాల వేళలో లక్ష్మీదేవి ప్రతి ఇంటి తలుపు తట్టడానికి సిద్ధమై వస్తూ ఉంటుందట. సమయంలో మనము చక్కగా ఇంట్లో నిత్య పూజ చేస్తూ ఉండాలి. కనకధారా స్తోత్రం చదువుతూ ఉండాలి. ముఖ్యంగా శుక్రవారం రోజు సువాసీనులు అంటే పుణ్య స్త్రీలు గాజులు మాంగళ్యాన్ని తీయకూడదు. కొంతమంది చూడండి, బట్టలు ఉతికేటప్పుడు ఈ శుక్రవారం రోజు గాజులు పగిలిపోతాయేమో అని తీసి పక్కన పెట్టేసి బట్టలు ఉతుకుతూ ఉంటారు. అలా చేయకూడదు. ఇంకొంతమంది మాంగళ్యాన్ని తీసి పక్కన మనం ఆచరించగలిగినటువంటి పనులే, అదే విధంగా ఖర్చుతో కూడినటువంటి పనులు కూడా కాదు. మన ఋషులు మన పెద్దలు ఏం చెప్పినా మన మంచి కోసమే కదా. మనము తప్పకుండా పెద్దలు చెప్పినటువంటి మార్గంలో వెళితే మన జీవితానికి చాలా మంచిది. శుక్రవారం రోజు ఈ విధం లక్ష్మీదేవి పూజించి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని లక్ష్మీదేవి చల్లని చూపు మనమీద ఉండేలా చూసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.